హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు అయితే మనము బ్లడ్ urea అండ్ బన్ అంటే BUN urea nitrogen and creatinine ఈ మూడు టెస్ట్ల గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ మూడు టెస్ట్లు అసలు దేనికోసం చేస్తాము అంటే, ఇది కిడ్నీ ఫంక్షనింగ్ టెస్ట్ అండి. అంటే అసలు మన కిడ్నీలు కరెక్ట్గా వర్క్ చేస్తున్నాయా లేదా, అసలు కరెక్ట్గానే పనిచేస్తుందా లేదా అని తెలుసుకోవడం కోసం డాక్టర్ మనకి urea creatinine టెస్ట్ని మనకు రాస్తారు. ఈ టెస్ట్ మామూలుగా ఎప్పుడు ఇవ్వచ్చు అని అంటే ఎనీ టైం ఇవ్వచ్చు. పర్టికులర్గా ఫాస్టింగ్ సాయంత్రం మధ్యాహ్నం అనేది ఏమీ ఉండదు. ఎనీ టైం మీరు బ్లడ్ ఇవ్వచ్చు. ఈ urea creatinine test వల్ల మాకు యూజ్ ఏంటి అని చాలామంది అనుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే అసలు మన కిడ్నీలు కరెక్ట్గా ఫంక్షన్ అవుతుంది అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే మీ అందరికి తెలుసు కిడ్నీ ఫంక్షనింగ్ ఎందుకు చేస్తారంటే, యాక్చువల్గా మనం తీసుకునే వాటరు మొత్తం ఫిల్టర్ అయ్యి బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత మిగిలిపోయింది మొత్తం వేస్ట్ అంతా కూడా, మన బాడీలో ఉన్న వేస్ట్ ఏదైనా కావచ్చు, మలినాలు ప్రతి ఒక్కటి కూడా మనకి యూరిన్ రూపకంగానే బయటికి వెళ్తుంది. చాలామందికి తెలుసు ఇది. ఈ ఫిల్టరేషన్ అనేది కరెక్ట్గా వర్క్ చేస్తుందా లేదా అన్నది తెలుసుకోవడం కోసమే ఈ urea creatinine test అనేది బాగా యూజ్ అవుతుంది. దీనికి మామూలుగా నార్మల్ రేంజెస్ వచ్చేసి వన్ పాయింట్ టూ వరకు క్రియాటినిన్ ఉండొచ్చు, యూరియా వచ్చేసి ట్వంటీ ఫోర్ వరకు ఉండొచ్చు, creatinine bun కూడా అంతే ట్వంటీ వరకు ఉండొచ్చు. ఇలా మనం చూసుకోవాలి నార్మల్గానే ఉందా లేదా. ఒకవేళ మాకు అబ్నార్మాలిటీ ఉంది అంటే, అబ్నార్మాలిటీ ఉందని మేము ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలని చాలామంది అనుకుంటారు. ఏంటంటే ఒకవేళ నేను మీకు కాళ్ళు చాలా వాపులున్నా, లేదు అంటే మీకు తెలియకుండానే యూరిన్లో ప్రోటీన్స్ అనేవి లాస్ అవుతూ ఉంటాయండి. అది దానివల్ల కూడా మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. అది దానికి మళ్ళీ సపరేట్ టెస్ట్ చేస్తారు. అది నేను వేరే టెస్ట్ వేరే వీడియో చేస్తాను దాని గురించి. కొంతమందికి ఐస్ వాపులు ఉంటాయి, కొంతమందికి అసలు యూరిన్ అవ్వదన్నమాట. మనకి ఇప్పుడు మనం వాటర్ తాగుతాం, ఇప్పుడు కిడ్నీ పనిచేస్తేనే కదా మనకి ఈ వేస్ట్ అంతా యూరిన్ రూపంలో పోయేది. అసలు కిడ్నీ ఫంక్షనింగ్ అవ్వడం లేదు, అప్పుడు ఏమైపోతుంది, మొత్తం మొత్తం బాడీలోనే ఉండిపోతాయి. అట్లా ఉండిపోవడం వల్ల మన బాడీ అంతా స్వెల్లింగ్ వచ్చేస్తుంది ఈ ఆ చేతులకి కాళ్ళకి. అందుకే ఎవరికైనా డాక్టర్లు స్వెల్లింగ్ రాగానే ఫస్ట్ urea creatinine test చేసుకోమని చెప్తారు. ఇది ఫంక్షనింగ్ని చూపిస్తుంది. ఇది కొంత వయసు వాళ్ళకి ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, హార్ట్ పేషెంట్స్ కావచ్చు, బీపీ పేషెంట్లు కావచ్చు, ఇట్లా కొంతమంది ఏంటంటే చాలా మందికి తెలియదండి, చాలా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి కిడ్నీ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. కొన్ని మెడిసిన్స్ కొన్ని అంటే ఇప్పుడు హార్ట్ లైక్ ఇప్పుడు హెల్త్ ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉంది, హార్ట్ ఫంక్షనింగ్ వాళ్ళకి ఆ మెడిసిన్ హార్ట్కి మంచిది, బట్ కిడ్నీకి మంచిది కాదు.
అలా ఉంటుందన్నమాట. అంటే కొన్ని డోసేజ్ వాళ్ళు చెక్ చేసుకుంటూనే ఉంటారు. అందుకే డాక్టర్స్ మీకు ఖచ్చితంగా క్రియాటినిన్ టెస్ట్ రాస్తారు. మీరు దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే కొంతమందికి తెలిసి తెలియక చాలా మెడిసిన్స్ డోలోలని, లేకపోతే ఫీవర్ వచ్చిందని, లేకపోతే కోల్డ్ వచ్చిందని ఇష్టం వచ్చిన టాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మీ కిడ్నీ ఫంక్షన్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. కనుక మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొంతమంది అనుకోవచ్చు దీంట్లో స్టోన్ ఉందని తెలుస్తుందా అంటారు. కిడ్నీ అనగానే చాలామందికి స్టోన్ అని అనిపిస్తుంది, కానీ స్టోన్ ఇది కాదు. నేను దానికి వేరే వీడియో చేస్తాను. మనకి స్టోన్ వస్తే ఈ కిడ్నీ urea creatinine నుంచి కాదండి, మనకి స్కానింగ్ రూపంలో తెలుస్తుంది. ఈ కిడ్నీ ఫంక్షన్ ఒకవేళ ఫెయిల్ అయింది, అప్పుడు మాకు ఎలా, ఒకవేళ మాకు నిజంగానే ప్రాబ్లం అయింది అంటే కనుక మీకు కన్సల్ట్ అవ్వాల్సిన డాక్టర్ ఏంటంటే మీకు వచ్చే నార్మల్ రేంజెస్ కంటే హెవీ నార్మల్ రేంజెస్ మీకు కనిపిస్తే కనుక మీరు నెఫ్రాలజిస్ట్ని కలవాల్సి ఉంటుంది. Nephrologist for kidney functioning specialist. కొన్ని ఎనీ మీ దగ్గరలో ఉండే నెఫ్రాలజిస్ట్ని మీరు కలిస్తే మీకు తగ్గట్టుగా వాళ్ళు మెడిసిన్ మీకు ఇస్తారు. కొంతమందికి చాలా హెవీ అయిపోతుంది. హెవీ అయిపోవడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళకి డయాలసిస్ దాకా వెళ్తుంది. సో అది ప్రాబ్లం అవుతుంది. కనుక మనము కొంచెం తక్కువ ఉన్నప్పుడే చూసుకోవడం, especially for sugar patients, B P patients, heart patient, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ టెస్ట్ అప్పుడప్పుడు చేయించుకుంటూ ఉండండి. మీకు డాక్టర్ కూడా రాస్తారు. మీకు ఎటువంటి అనుమానం ఉన్నా సరే చేయించుకోండి. చేయించుకోవడంలో తప్పు లేదు. ఏదన్నా ఉంటే కనుక మీకు డాక్టర్ మెడిసిన్ ఇచ్చి మీకు క్యూర్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.